Welcome to MahaprasthanamTV. ఈ రోజు మనం శ్రీకాకుళం జిల్లాలోని ఆమదాలవలస నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి అయిన kuna ravikumar గారితో ఉన్నాం. శ్రీకాకుళం జిల్లాలోని ఆమదాలవలస నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. మిగతా ఉన్న ఏడు నియోజకవర్గాల కన్నా ఆమదాలవలసలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇప్పుడు కూడాను గత దశాబ్దం కాలంగా ఒకే కుటుంబం నుంచి ఇద్దరు పోటీగా ఉంటున్నారు. అది సొంత మామ మేనల్లుల మధ్యనే. అయితే ఈసారి ఇంకా ఎక్కువగా పోటీగా ఉండొచ్చా?
ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు అడిగిన ప్రశ్న ఒకటి, దశాబ్ద కాలంగా ఒకే కుటుంబం నుంచి ఉంటున్నారని ప్రతిపక్షం వాళ్ళు అడిగే చేతకాని మాటలు ఈరోజు మీడియా ద్వారా వింటున్నారు. ఈ భారతదేశంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ, గ్రామాల్లో కానీ రక్త సంబంధికులు పోటీ చేసుకున్నటువంటి సందర్భాలు లేవా? రాజకీయాలు వేరు, సిద్ధాంతం వేరు, కుటుంబం వేరు, బంధుత్వం వేరు, బంధం వేరు. బంధానికి బంధుత్వానికి తేడా తెలియనటువంటి కొంతమంది కుహానావాదులు, అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి మేమేంటో అనేది చెప్పుకోలేక ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో కొంతమంది అంటే నిస్పృహలో నిరాశలో మాట్లాడేటటువంటి మాటలు అవి. కూన రవికుమార్ అనేటటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాడిని. ఆనాడు నాది చీపురుపల్లి నియోజకవర్గం. ఏం ఆ రోజు తమ్మినేని సీతారాం ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయలేదా? నేను అక్కడ మండలాధ్యక్షుడిగా నేను పోటీలో లేనా? ఆ రోజు నేను గెలవలేదా? తమ్మినేని సీతారాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నప్పుడే తొంభై తొమ్మిదిలో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి చీపురుపల్లి అభ్యర్థి అయిన గద్దె బాబురావు గారికి నేను వ్యతిరేకంగా పనిచేశానని గద్దె బాబురావు గారు నా పైన మా అధిష్టాన వర్గానికి ఫిర్యాదు చేస్తే తొంభై తొమ్మిదో సంవత్సరంలో తమ్మినేని సీతారాం కేబినెట్ మంత్రిగా ఉన్నప్పుడే నన్ను తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదా? ఆ రోజు కనబడినటువంటి బంధుత్వం బంధం ఈ రోజే కనిపిస్తూ ఉందా? చేతకానటువంటి దద్దమ్మలు అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏమిటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళకున్న క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, క్యారెక్టర్ ఏంటి? రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలైంది నేను రాజకీయాల్లోకి వచ్చి, ఈ రోజుకైనా సరే ఏ ఒక్క వ్యక్తి నన్ను వ్యక్తిగతంగా వేలెత్తి చూపించలేనటువంటి నడవడికతో నడుస్తున్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఈరోజు ప్రజలు పార్టీల పరంగా విడిపోయి ఉండొచ్చు, లేదు ఒక పార్టీ అంటే అభిమానించవచ్చు, కానీ వ్యక్తిగతంగా నన్ను ఎవరూ కూడా విమర్శించే స్థాయిలో ఈరోజు కూడా నేను లేనంటే నా నడవడిక, నా నిజాయితీ, నా నీతి ఇవే నాకు ఎప్పుడు వెన్నంటి ఉన్నటువంటివి. ఈరోజు మరి ఆమదాలవలస నియోజకవర్గంలో ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నన్ను సస్పెండ్ చేశారు. అప్పుడు చీపురుపల్లి నియోజకవర్గంలో ఉన్నప్పుడు రెండు వేల ఒకటో సంవత్సరంలో స్థానిక ఎన్నికలు జరిగాయి. ఆనాడు పొందూరు మండలంలో స్థానికంగా నేను ఇండిపెండెంట్ అభ్యర్థులు నిలబెట్టి ఇరవై మంది ఎంపీటీసీలను నేను ఇండిపెండెంట్ అభ్యర్థులు నిలబెట్టి జడ్పీటీసీ అభ్యర్థి ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేనే పోటీ చేసి ఆ రోజు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇండిపెండెంట్ అభ్యర్థిగా జిల్లా ప్రాదేశిక సభ్యుడిగా ఎంపీటీసీలుగా ఎంపీపీగా గెలిచినటువంటి ఏకైక రికార్డు ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఈరోజు నన్ను విమర్శించే స్థాయి కానీ అర్హత కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి చెంచాగాలకి ఎవరికేం లేదు. కేవలం ఆ కుటుంబ బంధం, ఏ రాజగోపాలరావు గారు మాకు బంధువు కాదా? తమ్మినేని సీతారాం బొడిపల్లి రాజగోపాలరావు వాళ్ళకి బంధువులు కాదా? పైడి శ్రీరామూర్తి గారు తమ్మినేని సీతారాం గారు మేము బంధువులం కాదా? మా బంధుత్వాల గురించి అసలు మీకు తెలుసా? అందరం బంధువులమే. ఒక కులంలో పుట్టిన తర్వాత ఎక్కడో దగ్గర ఏదో రకమైన బంధం బంధుత్వం ఉంటుంది. అంతేగాని దానికి రాజకీయ సిద్ధాంతాలు కానీ విలువలు తెలియనటువంటి వ్యక్తులు, రాజకీయాలంటే అవగాహన లేనటువంటి వ్యక్తులు, రాజకీయాలను అడ్డం పెట్టుకొని స్వార్థపూరితంగా దోచుకునేటటువంటి వ్యక్తులు ఇవన్నీ మాట్లాడతారు. ఇక వ్యక్తిగతంగా నా కుటుంబానికి సాటి వచ్చేటటువంటి వాడు ఎవడున్నాడు ఇక్కడ? ఈ నియోజకవర్గంలో ఎవరున్నారు? ఈరోజు చాలా మందికి తెలియపోవచ్చు మా తాతలేంటో, మా తండ్రులేంటో, మా నడవడిక ఏంటో, మా నిజాయితీ ఏంటో, మా కట్టుబాట్లు ఏంటో చాలామంది తెలియపోవచ్చు, ఇప్పుడున్న తరానికి తెలియపోవచ్చు. కానీ మేమేంటో అనేటటువంటిది మా ప్రాంతంలో తెలిసినటువంటి వాళ్ళం. ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కడు ఏదో వాళ్ళు సీతారాం సీతారాం నాకు మేనమామ అవుతాడని, సీతారాంకి ఏమైనా మా అమ్మమ్మకి పుట్టినాడు తెలుసా? లేకపోతే ఇప్పుడు ఆడెవడో పెళ్లి చేసుకున్నాడు వేరే వాడిని, ఆడికి తెలిసిన ఆడు మామ అవుతాడని పుట్టినప్పుడు పనికి మాలని చెత్త మాటలు మాట కట్టిపెట్టి ప్రజలకు ఏం చేస్తామో చెప్పమనండి. నేను అడుగుతా ఉన్నాను, నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీ నన్ను సస్పెండ్ చేసిన నేను వేరే పార్టీలకి వెళ్ళలేదే. తెలుగుదేశంలో తొంభై నాలుగులోనే ఎన్టీ రామారావు గారు నాకు చీపురుపల్లి నియోజకవర్గానికి టికెట్ ఇస్తానంటే నేను గౌరవంగా నేను నేను చెయ్యనండి అని చెప్పి అన్నగారికి అన్నాడు చెప్పిన వాడిని. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ టికెట్ ఏ రోజు నేను ఆశించలా, పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేయాలనుకున్నాను తప్ప నేను ఎవరిని ఎక్కడ ఇచ్చేలా, ఎవరిని విమర్శించలా, ఉన్న పార్టీలో విమర్శించలా, ఉన్న పార్టీలో పదవులు పొంది విమర్శించలా, నాయకులను విమర్శించలా, అధినాయకత్వాన్ని విమర్శించలా. ఇది నా క్యారెక్టర్, నా నిబద్ధత, అది నా సిద్ధాంతం. అది సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసేటటువంటి వ్యక్తిని. కొంతమంది చేతకాని దద్దమ్మలు వాళ్ళ స్థాయిలను మించి మాట్లాడుతుంటారు, వాళ్ళ అర్హతలకు మించి ఎక్కువ ఆశిస్తూ ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవడికో టిక్కెట్లు వస్తే ఇంకెవడికో టిక్కెట్లు రాలేదని వీళ్ళందరూ నన్ను విమర్శించడం ఏంటి అంటే, వీళ్ళందరికన్నా నేను బలమైన అభ్యర్థనే కదా, వీళ్ళందరూ నన్ను విమర్శిస్తూ ఉన్నారు అంతేనా కదా? వైసీపీ వాడు కానీ ఇండిపెండెంట్గా చేస్తా ఉన్నటువంటి ఈ ప్రబుద్ధులు కానీ, ఎవడైనా ఎంతవరకు వార్డు నెంబర్ కూడా పోటీ చేయలేనటువంటి వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తాం, కూన రవికుమార్ని విమర్శించేస్తాం. ఇదేనా? Ravikumar is the legend, this is the given by the people. ఇది నా కష్టం, కష్టార్జితం, నా నీతి నిజాయితీ, ఇవే నా వెన్నంటూ ఉంటాయి ఎప్పుడు కూడా. ఇది ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లాకు అధ్యక్షుడిగా ఉన్నా, ఇక్కడ మా ఆమదాలవలస నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నా, రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉన్నా, నన్ను ఈ పార్టీని నమ్ముకున్నటువంటి నాయకులు, కార్యకర్తల అభిమానాలే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాయి తప్ప వ్యక్తిగతంగా నేను కాదనేది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఒక మనిషి నిబద్ధతనే ప్రజలు గమనిస్తుంటారు. ఇప్పుడే ఇక్కడ ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడి ఇంటికి వెళ్ళాను. నేను ముప్పై సంవత్సరాలుగా మిమ్మల్ని గమనిస్తున్నానండి, మీరు రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించడానికి ఎవరికీ కూడా ఎటువంటి ఆస్కారం లేదండి అని ఆయన చెప్పినటువంటి మాటలు అవి. ఇది యథార్థం. ఎందుకనంటే ఎప్పుడు కూడా తెలిసి కూడా నేను ఏ తప్పు చేయలేదు. తెలియకుండా తప్పు జరిగితే తప్పు జరిగిందని తెలిసిన మరుక్షణం ఆ తప్పును సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తాను తప్ప తప్పులు చేసాం ఇది చేసే పరిస్థితి కాదు. ఇకనా చాలామంది మాట్లాడుతుంటారు రాజకీయ నాయకులంటే ఏదో అవినీతి అని. నేను అడుగుతా ఉన్నాను, నిరూపించమనండి ఎవరినైనా. ఈ రోజు వరకు నా తాతలు నా తండ్రుల నుంచి ఇదే ప్రజలకి నూట రెండు వందల డెబ్బై మూడు ఎకరాలు మేము ప్రభుత్వానికి అప్పచెప్పాం. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ వచ్చాడు. నూట పదమూడు ఎకరాలు రైతులకు ఉచితంగా ఇచ్చాం. మేము చూడని డబ్బు లేదు, చూడని ఆస్తి లేదు.
మీరు ఎంత చేసిన తమ్మినేని సీతారాం గారు మీకు క్రెడిబిలిటీ, విశ్వసనీయత లేదని పలుమార్లు అంటున్నారు.
విశ్వసనీయత అంటే అర్థం ఏంటి? సీతారాం లాగా డమాబుసులు కొట్టడమా విశ్వసనీయత అంటే? అంటే విశ్వసనీయత అంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను అమ్ముకొని డబ్బులు తీసుకోవడమా విశ్వసనీయత అంటే? అంగన్వాడీ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఐదు లక్షలు పది లక్షలు డబ్బులు తీసుకోవడమా విశ్వసనీయత అంటే? దిక్కుమాలిన పాపం ఎవరో నిర్భాగ్యులు అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన అంగన్వాడీ ఆయా పోస్టులు అమ్ముకోవడమా విశ్వసనీయత అంటే? విశ్వసనీయత అంటే ఏంట? ప్రజలు కోరుకున్న పనులు ప్రజల ఆకాంక్షల వరకు నడవడం విశ్వసనీయత అంటే. ఈరోజు మీరు నడిచినటువంటి ఆమదాల వలసలో ఇదే రోడ్డు మున్సిపాలిటీగా పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అవతరిస్తే రెండు వేల పద్నాలుగులో నేను శాసనసభ్యుడు అయినంత వరకు అప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేసినటువంటి ఈ డమాబుస్సుల సీతారాం కనీసం రోడ్డు కూడా వేయించలేని అసమర్థుడు, అవినీతిపరుడు. ఇతన తెలుగు కూన రవికుమార్ విశ్వసనీయత క్రెడిబిలిటీ గురించి మాట్లాడడం ఏది విశ్వసనీయత అంటే? ప్రజలకు నీతిగా సేవలు అందించడం విశ్వసనీయత కాదా? ప్రజలకి నిజాయితీగా మాట్లాడడం విశ్వసనీయతకి రాదా? లేకపోతే ప్రజలకి చేస్తాననేది చేయడం, చెయ్యలేని పనిని చెయ్యలేనని చెప్పడం ఇది విశ్వసనీయత కాదా? అంటే డమాబుసులుడు సీతారాం లాగా అన్ని అబద్ధాలు చెప్పి టొంకులు డొంకొని ప్రజ కనిపించిన వాడికి కనిపించిన వాడికి ఇంట్లో ఆఖరికి భార్య బిడ్డలకు కూడా అబద్ధాలు చెప్పినటువంటి బతుకు తమ్మినేని సీతారాం. తమ్మినేని సీతారాం విశ్వసనీయత కోసం మాట్లాడుతున్నాడు. నేను అందుకే చెప్పా, నీ అవినీతిని నేను నిరూపించడానికి సిద్ధం. నీకు ఎంత ఆస్తి ఇచ్చాడు నీ తండ్రి నాకు తెలియదా?
మా తాత నీకు ఎంత ఇచ్చాడో తెలియదా? నీ తోడ పుట్టిన అన్నదమ్ములు ఇంకొక ఇద్దరు ఉన్నారే, వాళ్ళేమయ్యారు? ఈరోజు నీకు వందల ఎకరాలు ఎక్కడ వచ్చాయి? ఈరోజు కృష్ణా జిల్లాలో నూజివీడులో ఎనభై ఆరు ఎకరాలు కొన్నావే, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు ఆ డబ్బులు? ఈ ఐదు సంవత్సరాలనే కొన్నావు. టెక్కలి దగ్గర ఇరవై ఆరు ఎకరాలు కొన్నావే, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? శ్రీకాకుళంలో పది కోట్లు విలువ చేసేటటువంటి భవనాన్ని కొన్నావే, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు? ఆమదాలవలస పట్టణంలో పంతొమ్మిది వందల ఎనభై రెండు నాడు తెలుగుదేశం పార్టీకి ఆశ్రయం ఇచ్చి తమ్మినేని సీతారాంకి ఆశ్రయం ఇచ్చినటువంటి భోగి ఆంజనేయులు అనేటటువంటి ఇంటిని వాళ్ళ కుటుంబ సభ్యుల్లో వాళ్ళ పిల్లల్లో ఏదో తగాయిదాలు వస్తే తగాయిదాలు తీరుస్తానని చెప్పి బలవంతంగా పది కోట్ల రూపాయలు విలువ చేసే భవనాన్ని రాయించుకోవడమా విశ్వసనీయత అంటే? అలాగే శ్రీకాకుళం పట్టణంలో అక్కడక్కడ దొంగ కేసులు పెట్టి దొంగ పత్రాలు సృష్టించి కోర్టుల్లో కేసులు వేస్తే కోర్టు ఏం చెప్పింది? ఇవి దొంగ పత్రాలు, ఇవి వాళ్ళ మీద తిరిగి కేసు పెట్టండి అని చెప్పి ఉత్తర్వులు ఇచ్చినటువంటిది. ఇదా విశ్వసనీయత అంటే? ఏది విశ్వసనీయత? అలాగే నువ్వు ఈరోజు ఈ ఆమదాలవలస పట్టణంలో ఒక్క ఇల్లు నిర్మించావా? మీరు వెళ్ళి చూడండి, ఇదే కాలనీలో నేను నిర్మించిన ఇల్లు ఎన్నుంటాయో, బయటనే పలకలు ఉంటాయి, సంవత్సరాలు రాసి ఉంటాయి, మీరు వెళ్ళి చూడండి. ఈరోజు ఈ ఆమదాలవలస పట్టణంలో ఐదు వేల ఇల్లు నేను ఆ రోజు నిర్మించా. ఐదు వేల మంది పేదవాళ్ళకి ఇల్లు నిర్మించి ఇచ్చా. మూడు వేల రెండు వందల యాభై ఇల్లు ఎవరింటి దగ్గర వాళ్ళు కట్టుకున్నారు. ఐదు వందల పన్నెండు ఇల్లు తిమ్మాపురంలో కట్టించి పేదవాళ్ళకి ఇచ్చా. ఐదు వందల ఇరవై మూడు ఇల్లు జగ్గుశాస్త్రులపేట దగ్గర నేను ఇల్లు ఎనభై శాతం పూర్తి చేస్తే మిగిలిన ఇరవై శాతం కూడా పూర్తి చేయలేనటువంటి అసమర్థుడు అతను విశ్వసనీయత కోసం మాట్లాడుతున్నాడంటే, ఇల్లు కూడా పూర్తి చేయకుండా, ఇల్లులు కూడా ఒక్క ఇంచు కూడా పనులు పూర్తి కాకుండా నేను టిడ్కో ఇల్లు అప్పచెప్తున్నా, నేను ప్రజలకు మోసం చేయడం అదా విశ్వసనీయత అంటే? ఏది విశ్వసనీయత? ఈ మెట్టకి వలసలో దాహార్తిని తీర్చినటువంటి నేను నాది విశ్వసనీయత? లేకపోతే డమాబుచ్చులు పలికి కనీసం ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలేని తమ్మినేని సీతారాం విశ్వసనీయత? ఎవరిది విశ్వసనీయత? ప్రజలకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ఎవరేం చేశారో తెలుసు. శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు పది కిలోమీటర్లు ఉంది. పది కిలోమీటర్ల రోడ్డు పూర్తి చేయలేనటువంటి అవినీతి పరుడు ఆ కాంట్రాక్టర్ దగ్గర కోటి రూపాయలు లంచం తీసుకొని తన కొడుకు పెళ్లి నాడు డబ్బులు తీసుకొని కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే గాని పెళ్లి చేయనటువంటి ఈ దుర్మార్గుడు ఇతను విశ్వసనీయత కోసం మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లించినట్టే. తమ్మినేని సీతారాం నీతి నిజాయితీ విశ్వసనీయత అని మాట్లాడితే దెయ్యాలు వేదాలు వల్లిస్తే ఎలా ఉంటుందో తమ్మినేని సీతారాం నోటి వెంట ఈ నీతి నిజాయితీ విశ్వసనీయత అనేవి కూడా అవే రూపంలో ఉంటాయి.
మీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆమదాల వలస శ్రీకాకుళం రోడ్డు ఎన్ని సంవత్సరాల్లో కంప్లీట్ చేయగలరు?
ఆరు నెలల్లో పూర్తి చేయిస్తా. నేను ఆ రోజు ఆమదాల వలస శ్రీకాకుళం నుంచి మళ్ళీ రాయగడ వరకు నేషనల్ హైవే అథారిటీకి అప్పచెప్పాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు అనుమతితో కేంద్ర ప్రభుత్వాన్ని పంపించాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా వెళ్ళి నేను ఎంపీ గారు వెళ్ళి గడ్కరీ గారిని కలిసి దాన్ని నేషనల్ హైవేలో చేర్చమని కూడా ఇచ్చాం. ఇప్పుడు ఈ వెంటనే ఆ రోడ్డుని నేను వచ్చి అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే దాన్ని పూర్తి చేయిస్తా. ఆ మూడు నెలలు పూర్తి అయిన తర్వాత దానిని ఆ ఆ రోడ్డుని నేషనల్ హైవే అథారిటీకి ఇస్తా.
వంద అడుగుల రోడ్డును వేయిస్తా. ఈ దాని వలన ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూములు విలువలు, ఆస్తుల విలువలు పెంపొందించేటట్టు చేస్తా. ఇది నా కర్తవ్యం. అంతేకాకుండా ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో దాహార్తి కోసం అనేక మంది కేకలు వేస్తున్నారు. ప్రతి ఇంటికి వంశధార నాగావళి నది నీళ్ళు ఇచ్చి వాళ్ళ ప్రతి ఇంటికి మంచినీటిని అందించే కార్యక్రమాన్ని రాబోయే కాలంలో నేను మొట్టమొదటి ప్రాధాన్యతగా చేసేటటువంటి కార్యక్రమం ప్రతి ఇంటికి నాగావళి వంశధార నదుల నీ నదుల నుంచి నీళ్లను తీసుకెళ్లి ఇవ్వడమే నా మొదటి కర్తవ్యం.
గవర్నమెంట్ ఉద్యోగస్తులతో దురుసుగా ప్రవర్తిస్తారని వైసీపీ నాయకులు అంటున్నారు. కానీ మీ కార్యకర్తలు ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం కేవలం దురుసుగా మాట్లాడుతారు తప్పించి వేరే ఉద్దేశంతో కాదని మీ కార్యకర్తలు అంటున్నారు.
అధికారులు ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో? పదమూడు లక్షల మంది అధికారులు. శ్రీకాకుళం జిల్లాలో ఎంతమంది అధికారులు ఉన్నారు? కొన్ని వేలాది మంది ఉన్నారు. నేను ఎంతమంది అధికారులతో మాట్లాడాను దురుసుగా? ఒకరిద్దరు అధికారులు. అంటే ఒకరిద్దరు అధికారులు తప్పుడు అధికారులు లేరా? తప్పు చేసే అధికారులు లేరా? ప్రజల్ని లంచాల కోసం హింసించేటటువంటి అధికారులు లేరా? ప్రజల పనులు చేయకుండా తాత్సారం చేసేటటువంటి అధికారులు లేరా? ప్రజల్ని నిర్లక్ష్యం చేసినటువంటి అధికారులు లేరా? అటువంటి అధికారులు ప్రభుత్వం చట్టం ప్రకారం పని చేయకపోతే చట్టం ద్వారా నేను నిలదీస్తా. నేను నిలదీసిన దానిని దురుసు అని మీరు మాట అన్నా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
ప్రజలు మిమ్మల్ని నిందించట్లేదు, మీ అపోజిషన్ పార్టీ వాళ్ళు తప్పించి ఇంకా వేరే వాళ్ళు నిందించట్లేదు.
ప్రతిపక్షం వాడు ఇంకేమైనా మాట్లాడడానికి ఏమైనా ఉందా? కూన రవికుమార్ అవినీతి చేశాడని గట్టి ఏమైనా చెప్పగలరా? ఏ కూన రవికుమార్ ఎక్కడైనా అక్రమంగా దౌర్జన్యాలు చేశాడు అని ఏమైనా చెప్పగలరా? అలా మాస్టర్ మీద ఇది అన్నాడు, అలా ఉద్యోగస్తుల మీద అన్నాడు. ఉద్యోగస్తులైనా జిల్లా కలెక్టర్ అయినా సరే చట్ట ప్రకారం పని చేయకపోతే చట్టం ప్రకారం నిలదీస్తా. ఇది నా హక్కు. ప్రజల కోసం నేనున్నా, ప్రజల గొంతుకై నా గొంతుకు ద్వారా వినిపిస్తా, ప్రజల కోసం పోరాడతా, ప్రజల హక్కులను కాలరాసే ఎంతట స్థాయి అధికారైనా సరే నిలదీస్తా. సీతారాం ఏవైతే ప్రజలను దండుకున్నాడో, ప్రజలకు మాయి మాటలు చెప్పి అవినీతి చేశాడో తప్పనిసరిగా వాటి మీద విచారణ జరిపిస్తాం. ఒక ఎంక్వైరీ సెల్ ఏర్పాటు చేస్తా. సీతారాం చేసిన భూ కబ్జాలు, ఇల్లు కబ్జాలు, అవినీతి ఎవరు ఫిర్యాదు వచ్చి ఇచ్చినా ఆ ఫిర్యాదు మూలంగా సీతారాముని కేసులు పెడతాం. తప్పనిసరిగా చట్టం దాని పని అది నిర్వర్తించే విధంగా చూస్తాను. ప్రజలు నిర్ణయిస్తారు.